నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, మార్గశిర శుద్ధ పౌర్ణమి ఏ రోజున వస్తుందంటారు? అలాగే ఆ రోజు చేసుకోవాల్సిన పనులు ఏంటంటారు?
ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇదే మనకి ఆఖరి పండుగ డిసెంబర్లో. అంటే క్రిస్మస్ కూడా ట్వంటీ ఫిఫ్త్కి అయిపోద్ది. ట్వంటీ సిక్స్త్న ఇరవై ఆరో తేదీన మనకి ఈ యొక్క మార్గశిర శుద్ధ పౌర్ణమి, దాన్నే మనం కోరల పున్నమి అని అంటాం అన్నమాట. ఆ రోజు మంగళవారం వచ్చింది కాబట్టి ఈ రోజున దీన్ని మృగశిర పున్నమి అని కూడా అంటాం. ఈ రోజున ఏం చేయాలంటే కోరల పండగ, కోరల అమ్మవారి పూజ చేస్తాం. ఇది ఎక్కువగా రాయలసీమ ప్రాంతంలో బాగా ప్రసిద్ధి చెంది అయినటువంటి పండగ అనమాట. మనకి య యమధర్మరాజు తెలుసు కదా మనకి. యమధర్మరాజుకి ఆడిటింగ్ ఆడిటింగ్ చేసే ఆయన ఉంటాడు, అసిస్టెంట్ పిఏ. ఆయన పేరు చిత్రగుప్తుడు. ఆయన కూడా దేవుడే. మనకి ఆయనకి ఆయనకు కూడా దేవాలయాలు ఉన్నాయి చిత్రగుప్తుడికి కూడా. ఎక్కడంటే హైదరాబాద్లో మనం బోనాల పండగ చేస్తాం, లాల్ దర్వాజా. ఆ లాల్ దర్వాజా ఆ కమాన్ దగ్గర చిత్రగుప్తుడి గుడి ఉందన్నమాట. ఈ కేతు దోషాలు పోవడానికి చిత్రగుప్తుడి దర్శనం చేసుకోండి అని చెబుతారు. ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది చిత్రగుప్తుడి గొళ్ళకు కూడా వెళ్తున్నారు. ఆయనకు ఒక చెల్లెలు ఉంటుంది, చిత్రగుప్తుడి చెల్లెలు. ఆమె కోరల పున్నమి నోము పడుతుంది. దీనికి ఏమిటంటే ఏం చేయాలంటే కోటి పుర్రెలను తీసుకోవాలి. అంటే యమ యముడు అని అనగానే అక్కడంతా ఏంటి పుర్రెలు, ఎముకలు ఇవే ఉంటాయన్నమాట. సో పాజిటివ్ ఎనర్జీ ఉంటాయి కాబట్టి ఆ కో కోటి పుర్రెలతో నోము తీసుకుంటే ఆమె నోము పడుతుంది. నోము పట్టిన ప్రతి సంవత్సరము ఒక పుర్రె తగ్గిపోతూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కోటి పుర్రెలు తెచ్చుకుంటుంది. తెచ్చుకుంటుంటే మళ్ళీ ఒక పుర్రె మాయమైపోతూ ఉంటుంది. ఇలాగ అయినా సరే కంటిన్యూస్గా ఆమె పట్టు వదలకుండా పడుతుంది. ఈ కథ మనకి ఎక్కడికి వస్తుందంటే శ్రీ మహావిష్ణువు మనకి పార్వతీదేవికి నోము పడతాడు. పార్వతీదేవి పూజ చేస్తాడు. చేస్తే సహస్ర పువ్వులతో వెయ్యి ఎనిమిది అష్టోత్తరం, సహస్ర అష్టోత్తరం అంటాం కదా, అష్టోత్తర శతనామం అన్నట్టు అష్టోత్తర సహస్రం వెయ్యి ఎనిమిది పువ్వులు తెచ్చుకొని ఆయన పూజ ప్రారంభిస్తే అందులో అమ్మవారు ఎవరికి కూడా టెస్ట్ లేకుండా పాస్ చేయదు. ఇది సిస్టమ్ ఎగ్జామినేషన్ అనేది స్టూడెంట్ ఎలాగైతే చదవాలో పరీక్ష పెట్టాలో అలా. తన సొంత సోదరుడే శ్రీ మహావిష్ణువు అయినా సరే నేను టెస్ట్ పెడుతున్నాను అంటుంది. అని ఏం చేస్తుంది అనమాట ఆమె. ఇది శ్రీరామచంద్రుడి అవతారంలో కూడా జరుగుద్ది. ఒక పువ్వును మాయం చేసేస్తాడు, మాయం చేసేస్తుంది ఆమె. అంటే పరమేశ్వరుడు కూడా ఉంటాడు అక్కడ, మాయం చేసేస్తే పార్వతీ పరమేశ్వరులు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఏం చేస్తాడంటే ఆయన కళ్ళు ఎలా ఉంటాయి? నీలి కమలాల్లా ఉంటాయి, నీలిరంగులాగా ఉంటాయి అన్నమాట. వెంటనే ఆయన ఏం చేస్తాడు, నీలి కమలాలతో ఈయన పూజ చేస్తున్నాడు కాబట్టి ఒక పువ్వు తగ్గేసరికి తన బాణం తీసుకొని తన కన్నునే తీసి పడేసి అదొక కమలం కింద సబ్స్టిట్యూట్ కింద ఆ వెయ్యి ఎనిమిదిలో ఆయన అది సమర్పిస్తాడు. ఇది చూసి శివపార్వతులు ఇద్దరు ప్రత్యక్షం అవుతారు. ప్రత్యక్షమయ్యి ఆయనకి బ్రహ్మాండమైన వరాలు ఇచ్చేస్తారు. ఇది బాగుంది. అయితే అదే శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్ర ప్రభువుగా అవతరించాడు. అవతరించిన తర్వాత వాసనలో పోవు అంటే లక్షణాలు సేమ్ అన్నాడు. పూర్వజన్మలో పాము అనుకో, ఈ సంవత్సరంలో కూడా బుస్సు బుస్సుమని మనం పాము, మన మన జన్మ పూర్వజన్మ పాము అయితే మన కోపం ఎక్కువ ఉంటుంది. అలాగే నక్క నక్క జన్మ అనుకో, నక్క వినయాలు ప్రదర్శిస్తూ ఉంటాం మనం గురువుగారుల దగ్గర కూడా. సో ఇది కామన్. ఆ విధంగా ఈ యొక్క శ్రీరామచంద్ర ప్రభువు అమ్మవారు పార్వతీ అమ్మవారి వ్రతం చేసినప్పుడు తారాదేవి ప్రత్యక్షం కోసం నేను టెస్ట్ పెడుతున్నానని అంటే అప్పుడు పరమేశ్వరుడు అంటాడు, పాత వాసనలు వచ్చినాయో లేదో చూద్దాం, శ్రీ మహావిష్ణువే కానీ మానవ అవతారంలో వచ్చాడు కాబట్టి మర్చిపోయాడేమో, మర్చిపోయినప్పటికీ కూడా ఆయన వాసనలు వదలమన్నమాట. So that is called as మనము ప్రొపెన్సిటీ అంటామన్నమాట. శ్రీరామచంద్ర ప్రభు సేమ్ అక్కడ మాయమైపోతే ఆంజనేయ స్వామి వెళ్ళి వెయ్యి ఎనిమిది తీసుకొస్తాడు, ఒకటి మాయమైపోద్ది నీలి కమలాలు. అప్పుడు శ్రీరామచంద్రుడు మళ్ళీ బాణం తీసి మళ్ళీ కన్ను పొడి చేసుకునే లోపల పార్వతి దేవి వచ్చి ఆ పువ్వు అక్కడ ప్రత్యక్షం చేస్తుంది. సో ఇది రిపీట్ అవుతుంది. అలాగే ఈమె కోరల పౌర్ణమి వ్రతము ఈ ఈ ముప్పై రెండు సార్లు ఎవరైతే ఈ యొక్క నియమనిష్టలతో ముప్పై మూడు పున్నాల నోము కనుక ఎవరైతే పాటిస్తారో అటువంటి వాళ్ళకి సర్వ సౌఖ్యాలు లభిస్తాయి, సర్వ సౌభాగ్యము లభిస్తుంది అని చెప్పి ఇది పురాణం అనమాట. ఆమె ఆ విధంగా ప్రతి ఇప్పటికి కూడా ఆమె చిత్రగుప్తుడి చెల్లెలు ఇంకా ఆ వ్రతాన్ని చేస్తూనే ఉంటుంది. అలాగా అది ఇంకా అసంపూర్ణం అనమాట. అది పురాణ కథ. అలాగే ఈ కాలంలో ఏం జరుగుతుంది అంటే మనము యమదంష్ట్ర కాలము అంటాం. అంటే మలేరియా ఇలాంటి డిజీజెస్ అన్నీ కూడా, వైరల్ డిజీజెస్ అన్నీ కూడా వ్యాప్తి చెందుతాయి. కాబట్టి దీనికి పురాణోక్తంగా ఎలా చెప్పారంటే యముడి యొక్క కోరలు దురదగా ఉంటాయంట. అందుకని ఆయన ఏం చేస్తాడు, యమదంష్ట్రాలు అంటాం, యమదంష్ట్ర కాలము అంటాం. కోరలు తెరుచుకొని నోరు నోరు తెరుచుకొని ఉంటాడు యముడు. కాబట్టి ప్రమాదం యముడు అలాగా దంష్ట్రాలు తెరుచుకున్నప్పుడు. అందుకని మనం ఏం చేస్తామండి అంటే ఈ రొట్టెలు విరిచి మనము కుక్కలకి వేయడం అన్నమాట. అది వేస్తే ఏమవుతాయి, కాలయముడు కదా, అందుకని కాలభైరవుడు కాలయముడు అని అంటాం. కుక్కలకు వేస్తే అవి ఆ సామెత ఉంది మనకి, ఏది రొట్టె విరిచి కుక్కలకు వేయడం అనేటటువంటి సామెత. ఏమన్నారు, రొట్టెలు కొరికి కుక్కలకు వేయట అనే ఆచారం. అప్పుడు ఆయన దురద తగ్గుతుంది, ఆ యముడి యొక్క కోరల్లో విషం ఉంటుంది, ఆ విషంని ఇది హరిస్తుంది. కాబట్టి ఎవరైతే ఈ కోరల పన్నెమ పండగ రోజున దీనికి అధిష్టాన దేవత ఎవరు అని అంటే అమ్మవారే.
ఆ అమ్మవారు రాయలసీమలో రైతులంతా కూడా చేసుకుంటారు చక్కగా. ఈ రోజున లలితా సహస్రం చక్కగా మనం పారాయణ చేయొచ్చు. చంద్రుని యొక్క వెన్నెల్లో ఈ లలితా సహస్రనామ పారాయణ మనం చేయాలి. ఈ విధంగా చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు ప్రతి భక్తుడికి కలుగుతాయమ్మా.
అలాగే గురువుగారు, అసలు మార్గశిర శుద్ధ పౌర్ణమి ఏ రోజున వస్తుంది, అలాగే ఆ రోజున ఏ వ్రతం చేసుకోవాలి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.